Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు అనగా sixth January two thousand twenty four తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడి కళాశాలలో బీఈడి ప్రథమ సంవత్సర విద్యార్థులకు ఈపీసీ వన్ ప్రాజెక్టులో భాగంగా యోగా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క యోగా శిబిరాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సాయిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు సిద్దిరామయ్య, వారి కుమారులు శ్రావణ్ పాల్గొని విద్యార్థులకు యోగాకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి విషయాలను గురించి వివరించడం జరిగింది. యోగా గురువులైనటువంటి సిద్దిరామయ్య గారు యోగా యొక్క ప్రాముఖ్యత, యోగా వలన నిత్య జీవితంలో మనకు ఏ విధంగా ఉపయోగాలు ఉన్నాయి, వాటి వలన మన జీవితాన్ని ఏ విధంగా మనం తీర్చిదిద్దుకోవాలి, ఏ రకంగా మన యొక్క జీవన సరళిని మార్చుకోవాలి, వివిధ రకాలైనటువంటి వ్యాధులకు యోగా ఏ విధంగా ఉపయోగపడుతుంది, యోగా మానసిక, శారీరక మరియు ఉద్వేగ వికాసాలకు ఏ విధంగా యోగా అనేటువంటిది ఉపయోగపడుతుంది అనేటువంటిది వారు ఈ కార్యక్రమంలో వివరించడం జరిగింది. తదనంతరము వారి కుమారులు శ్రావణ్ బీఈడి విద్యార్థులకు యోగాకు సంబంధించినటువంటి థియరిటికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు మరియు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. తదనంతరం యోగా గురువులకు సన్మానం చేయడం జరిగింది.